Hello friends, welcome back to our channel. Tata Motors తన ప్రీమియం ఎస్యూవీ Curvv ఈవీని విడుదల చేసింది. దీని ప్రారంభ ధరను 17.49 లక్షలుగా నిర్ణయించారు. ఈ కారు డెలివరీలు ఇప్పటికే ప్రారంభమయ్యాయి. కంపెనీ విడుదల చేసిన తొలి 9 రోజుల డేటా ప్రకారం 3,455 మంది కస్టమర్లు ఈ కారును కొనుగోలు చేశారు. అంటే రోజుకు 383 చొప్పున ఈ సరికొత్త కారును కొనుగోలు చేస్తున్నారు. ఈ సంఖ్య చాలా ఎక్కువే అని చెప్పాలి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ టాటా Curvv ఈవీ అద్భుతమైన ఎక్స్టీరియర్ డిజైన్ను కలిగి ఉంది. దీని ఫ్రంట్లో smooth LED head lamps, LED DRLs ఉన్నాయి. వెనుక భాగంలో యానిమేషన్స్తో జత చేసిన టైల్ ల్యాంప్స్ ఆకర్షణీయంగా ఉంటుంది. అంతేకాకుండా covered front grille, sloping roof, 18 అంగుళాల alloy wheels, flush door handles, wheel ఆర్చ్లపై piano black elements ఉన్నాయి. ఇక దీని పై భాగంలో shark fin antenna, roof mounted spoiler, silver colour skid plates ఉన్నాయి. ఇది వీటి పై భాగాన్ని మరింతగా మెరుగుపరుస్తుంది. ప్రత్యేకంగా డిజైన్ చేసిన అలాయ్ వీల్స్ సైడ్ ప్రొఫైల్ అందంగా కనిపిస్తోంది. Curvv EV pristine white, flame red, empowered oxide, pure grey, virtual sunrise వంటి 5 మోనోటోన్ కలర్స్లో లభిస్తోంది. ఇక దీని ఇంటీరియర్ సరికొత్తగా ఉంటుంది. దీనిలోని విలాసవంతమైన క్యాబిన్ కలదు. ఇందులో కొత్త ఇన్ఫర్మేషన్ సిస్టమ్, కనెక్టివిటీ ఫీచర్లను కలిగి ఉంటుంది. Dual tone dashboard, voice ఆధారిత panoramic sun roof, mood lighting, touch and tactile ప్యానెల్పై climate control panels, 4 spoke steering wheel వంటి ఫీచర్లు ఇందులో ఉన్నాయి. ఈ Curvv EV 12.3 inches floating cinema digital screen, 10.25 inches digital driver display unit ఉన్నాయి. సీటింగ్ అరేంజ్మెంట్లో వెంటిలేటెడ్ సీట్లతో కూడిన 6-way adjustable driver seat, driver side సీట్లు, 2 level rear seat recline function ఉన్నాయి. టాటా కార్లు సేఫ్టీకి పెట్టింది పేరు. దీంతో ఈ కారు కూడా భారీ సేఫ్టీ ఫీచర్లతో వస్తోంది. ఇందులో 6 air bags, electric stability control, 360 degree camera, అన్ని వీల్స్కి disc brakes, ESP with IVBAC technology, driver alert system, hill climbing, descent control ఉన్నాయి. ఈ కారులో వీటితో పాటు adaptive cruise control, lane departure warning, lane keep assist, front collision warning, automatic emergency braking, blind spot detection వంటి ఇతర ADAS ఫీచర్లు ఇందులో ఉన్నాయి. సేఫ్టీ ప్యాకేజీలో front parking sensors, front fog lighting ఉన్నాయి. ఇక ఈ కారుని కంపెనీ 2 బ్యాటరీ ప్యాక్ ఆప్షన్స్లో లాంచ్ చేసింది. ఈ వాహనాన్ని ఒక్కసారి ఛార్జ్ చేస్తే 585 కిలోమీటర్ల వరకు ప్రయాణించవచ్చని టాటా మోటార్స్ చెప్తోంది.
Curvv EV 190 మిల్లీమీటర్ల గ్రౌండ్ క్లియరెన్స్ను కలిగి ఉంటుంది. ఇందులో 500 లీటర్ల బూట్ స్పేస్ కలదు. ఇందులో అదనంగా ఫ్రంట్ ట్రంక్ సదుపాయం ఉంది. ఇది అదనంగా 35 లీటర్ల స్పేస్ను అందిస్తోంది. ఇందులో ఎకో, సిటీ, స్పోర్ట్ వంటి డ్రైవింగ్ మోడ్స్ను కలిగి ఉంది. ఇక రాబోయే పండుగ సీజన్ అమ్మకాలతో సేల్స్లో మరింత పెరిగే అవకాశం ఉంటుందని భావిస్తున్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.